అందరికీ నమస్కారం. Prime ten news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. సోషల్ మీడియాలోన జిల్లాలకు సంబంధించి ఒక పోస్ట్ అయితే సర్క్యులేట్ అవుతుంది. టోటల్ గా ఆంధ్రప్రదేశ్లో ముప్పై రెండు జిల్లాలు కాబోతున్నాయి అన్న ఒక పోస్ట్ అయితే సోషల్ మీడియాలోన సర్క్యులేట్ అవుతుంది. ప్రస్తుతం ఇప్పుడు మనకున్న జిల్లాలు ఇరవై నాలుగు జిల్లాలు. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం పరిపాలించు పరిపాలిస్తున్న సందర్భంలోన అప్పుడు మొత్తం పదమూడు జిల్లాలని ఇరవై నాలుగు జిల్లాలుగా మార్చారు మార్చారు ప్రస్తుతం ఇప్పుడు సోషల్ మీడియాలో మొత్తం ముప్పై రెండు జిల్లాలు కాబోతున్నాయి అనేది పోస్టు సర్క్యులేట్ అవుతుంది. అసలు నిజంగా ఇది జరుగుతుందా, దేని ఆధారంగా వీళ్ళు ఈ రిపోర్ట్ ఇచ్చారని మనం స్పష్టంగా గమనిద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదిత ముప్పై రెండు కొత్త జిల్లాలో వాటి పరిధిలోకి వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాల గురించి మనం చర్చించుకుందాం. సరే, పలాస పలాసగా కొత్త జిల్లాగా ఏర్పడబోతుంది. ఆ పలాస కింద ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయంటే ఇచ్చాపురం, పలాస, టెక్కలి, పాతపట్నం. మళ్ళా శ్రీకాకుళం జిల్లా శ్రీకాకుళం, ఆముదాల వలస, నర్సన్నపేట, తర్వాత వచ్చేసి ఎచ్చర్ల, రాజాం, తర్వాత పార్వతీపురం, పార్వతీపురం, కురుసాల, సాలూరు, పాలకొండ ఈ నియోజకవర్గాలు ఆ జిల్లాకి. తర్వాత నెక్స్ట్ జిల్లా వచ్చేసి విజయనగరం, విజయనగరం, చీపురుపల్లి, గణపతిపురం, నేమచ్చర్ల, శృంగారపుకోట, బొబ్బిలి ఇవి వచ్చేసి ఈ ఈ జిల్లాకు వచ్చిన నియోజకవర్గాలు. విశాఖపట్నం జిల్లాలో నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే Bheemili, Visakha east, Visakha west, Visakha north, Visakha south, Gajuwaka, Pendurthi ఇది వచ్చేసి విశాఖపట్నం. అరకు జిల్లా విషయానికి వస్తే అరకు, పాడేరు, మాడుగుల ఈ నియోజకవర్గాలు వచ్చేసి అరకు. ఏడోది వచ్చేసి అనకాపల్లి, అనకాపల్లిలో అనకాపల్లి, చోడవరం, నర్సీపట్నం, యలమంచి యలమంచిలి, పాకరాయుపేట, తుని ఇవి వచ్చేసి అనకాపల్లి జిల్లాలో నియోజకవర్గాలు. కాకినాడ జిల్లా విషయానికి వస్తే ప్రత్తిపాడు, పిఠాపురం, జగ్గయ్య జగ్గంపేట, పెద్దాపురం, కాకినాడ సిటీ, కాకినాడ రూరల్, రామచంద్రాపురం ఇది వచ్చేసి కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు. రాజమండ్రి, అనపర్తి, రాజాం నగరం, రంపచోడవరం, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, కొవ్వూరు, నిడదవోలు రాజమండ్రి జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు ఇవి. తర్వాత అమలాపురం జిల్లా చూసుకున్నట్లయితే రాజోలు, అమలాపురం, ముమ్మిడివరం, గన్నవరం, మండపేట, కొత్తపేట ఇవి వచ్చేసి అమలాపురంలో ఉండే నియోజకవర్గాలు. నరసాపురం జిల్లా విషయానికి వస్తే తణుకు, ఆచంట, పాలకొల్లు, నరసాపురం, భీమవరం, ఉండి, తాడేపల్లి గూడెం వచ్చేసి నరసాపురం నరసాపురం జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు. మరి ఏలూరు జిల్లా విషయానికి వస్తే గోపాలపురం, పోలవరం, చింతలపూడి, దెందులూరు, ఉంగుటూరు, ఏలూరు. ఇవి వచ్చేసి ఏలూరు జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు. మచిలీపట్నం జిల్లా విషయానికి వస్తే కైకలూరు, గుడివాడ, పెడన, మచిలీపట్నం, అవనిగడ్డ, పామర్రు ఈ జిల్లాలోనూ ఈ నియోజకవర్గాలు. విజయవాడ పద్నాలుగో జిల్లా ఇది. Tiruvuru, Nuzvid, Gannavaram, Penamaluru, Vijayawada east, Vijayawada west, Vijayawada central, Mylavaram. విజయవాడలో వచ్చేసి నీ జిల్లాలో ఈ నియోజకవర్గాలు ఇవి. అమరావతి కొత్త జిల్లాగా మరి అమరావతి జిల్లా విషయానికి వస్తే పెదకూరుపాడు, తాడికొండ, మంగళగిరి, జగ్గయ్యపేట, నందిగామ ఇవి అమరావతిలో అమరావతి జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. మరి గుంటూరు విషయానికి వస్తే తెనాలి, పత్తిపాడు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్, పొన్నూరు గుంటూరు జిల్లాలో ఈ నియోజకవర్గాలు ఉండబోతున్నాయి. బాపట్ల విషయానికి వస్తే రేపల్లె, వేములూరు, బాపట్ల, చీరాల, పర్చూరు ఇది బాపట్ల జిల్లాలోని నియోజకవర్గాలు. నర్సరావుపేట, చిలకలూరుపేట, నర్సరావుపేట, సత్తెనపల్లి, గురజాల, మాచర్ల, వినుకొండ ఈ నర్సరావుపేటలో ఉన్న జిల్లాలు ఇవి. మార్కాపురం, ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి ఈ జిల్లాలోన ఈ నియోజకవర్గాలు. ఒంగోలు జిల్లా విషయానికి వస్తే అద్దంకి, సంతనూతలపాడు, ఒంగోలు, కొండేపి, కందుకూరు ఈ నియోజకవర్గాలు ఉన్నాయి ఈ జిల్లాలో. మరి నెల్లూరు జిల్లాలో నియోజకవర్గ నియోజకవర్గాల పరిధికి వస్తే కావలి, కొవ్వూరు, నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, ఆత్మకూరు, ఉదయగిరి ఇవి వచ్చేసి ఈ జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. గూడూరు విషయానికి వస్తే సర్వేపల్లి, వెంకటగిరి, గూడూరు, సుళ్ళూరుపేట గూడూరు జిల్లాలో ఉండే నియోజకవర్గాలు ఇవి. తిరుపతి విషయానికి వస్తే శ్రీకాళహస్తి, సత్యవేడు, నగరి, తిరుపతి, చంద్రగిరి తిరుపతి జిల్లాలో ఉండే నియోజకవర్గాలు ఇవి. మరి చిత్తూరు జిల్లా విషయానికి వస్తే పూతలపట్టు, చిత్తూరు, గంగాధర, నెల్లూరు, తర్వాత పలమనేరు, కుప్పం ఈ చిత్తూరు జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. మదనపల్లి ఒక జిల్లాగా ఉంది. పీలేరు, పుంగనూరు, మదనపల్లి, తంబళ్లపల్లి ఇవి ఈ జిల్లాలో వచ్చే అసెంబ్లీ నియోజకవర్గాలు. హిందూపురం, కదిరి, ధర్మవరం, పుట్టపర్తి, పెనగొండ, మడకశిర, హిందూపురం హిందూపురం జిల్లాలో వచ్చేసి ఈ నియోజకవర్గాలు. అనంతపురం జిల్లా చూసుకున్నట్లయితే రాయదుర్గం, కళ్యాణదుర్గం, గుంతకల్లు, ఉరవకొండ, అనంతపురం, రాప్తాడు, శింగనమల, తాడిపత్రి వచ్చేసి అనంతపురం జిల్లా. తర్వాత ఆదోని విషయానికి వస్తే పత్తికొండ, ఆలూరు, ఆదోని, ఎమ్మిగనూరు, మంత్రాలయం. ఆదోని కూడా ఆదోని జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. కర్నూలు జిల్లా విషయానికి వస్తే నందికొట్కూరు, కర్నూలు, డోను, కోడుమూరు ఈ కర్నూలు జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. నంద్యాల విషయానికి వస్తే శ్రీశైలం, నంద్యాల, ఆళ్లగడ్డ, బనగానపల్లె, పాణ్యం ఇవి నంద్యాల జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. కడప జిల్లా విషయానికి వస్తే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు, కమలాపురం, పులివెందుల, కడప ఇవి కడప నియోజకవర్గంలో ఉండే కడప జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. మరి రాజంపేట విషయానికి వస్తే బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి ఈ జిల్లాలో ఉండే నియోజకవర్గాలు. ముప్పై రెండు జిల్లాలు మన రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు అవబోతుంది అన్నది ఒక సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతుంది పోస్టు. పూర్తిగా అధికారికంగా అయితే రాలేదు. అధికారికంగా ఒకవేళ ఇదే వస్తే ఇదే జరుగుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతం అధికారిక వర్గాల నుంచి సమాచారం రావాల్సి ఉంది.